Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో methi baby potato fry ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక 3/4 కేజీ బేబీ పొటాటోస్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి నేను ఇలాగ ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. మీరు మామూలుగా నార్మల్ ప్రెషర్ కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. నేను ఇలాగా ఎలక్ట్రిక్ కుక్కర్లో కింద రైస్ పెట్టాను, పైన ఈ పొటాటోస్ స్టీమ్ చేసుకుంటున్నాను. పొటాటోస్ అన్నీ బాగా ఉడికిపోయాయండి, పర్ఫెక్ట్గా స్టీమ్ అయ్యాయి. ఇప్పుడు తీసుకొని చల్లారి పెట్టుకొని పీల్ చేసుకోవాలి. మీకు ఇలా బేబీ పొటాటోస్ దొరకకపోతే నార్మల్ పొటాటోస్ అన్న స్టీమ్ చేసి కట్ చేసుకోవాలండి, స్క్వేర్స్ లాగా, పెద్ద ముక్కల్లాగా. ఇప్పుడు ఇలా తొక్కలు తీసేసి ఫోర్క్తో మనం పైన ఇలాగ గుచ్చామనుకోండి, మనం తర్వాత అది మసాలా అది పట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఫోర్క్తో హోల్స్ పెట్టుకోవాలి. ఇలాగ లైట్గా అనమాట, జస్ట్ పైన పైన ఇట్లా గుచ్చినట్టుగా చేయాలి. మొత్తం పొటాటోస్ అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అందరు కూడా లైక్ చేస్తారు. ఎంత సింపుల్ అంటే మనకి పొటాటోస్ స్టీమ్ చేయడం ఒకటే టైం పడుతుంది, తర్వాత ప్రొసీజర్ అంతా ఫటాఫట్ మనం చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా పొటాటోస్ అన్నీ పీల్ చేసి రెడీ పెట్టుకున్నాం కదా ఒక బౌల్లో. ఇప్పుడు దీంట్లోకి మసాలాలన్నీ ఒకేసారి అన్నీ వేసేయాలి, ఒకదాని తర్వాత ఒకటి. ముందుగా సాల్ట్ ఒక 3/4 టీ స్పూన్ వేసుకున్నాను, మీకు నచ్చితే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే కారం ఒక 2 టీ స్పూన్స్ వేసుకున్నాను నేను. తర్వాత ఇందులో పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి ఒక పావు టీ స్పూను, జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూను, తర్వాత గరం మసాలా ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి పైకి కిందకి కదుపుతుంటే అన్ని ముక్కలకి పడతాయి మసాలాలు. ఇప్పుడు లెమన్ ఒక హాఫ్ చెక్క లేదంటే పావు, మీ ఇష్టం, టేస్ట్ని బట్టి ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు కసూరి మేతి, డ్రై మేతి ఉంటుంది కదండి, కసూరి మేతి, అది తీసుకోవాలి. ఒక పావు కప్పు తీసుకోవాలి. వాటిని ఇలా డైరెక్ట్ వేసేయాలి, నలపకూడదండి. ఇలా పైన పైన ఇలా చల్లుకొని ఇలాగ పైకి కిందకి ట్యాప్ చేసుకుంటూ కలుపుకుంటే అన్ని మసాలాలు చక్కగా పడతాయి, ముక్కలు ఇరిగిపోకుండా ఉంటాయి. మీరు ఇలా కసూరి మేతి కాకుండా ఫ్రెష్ మెంతి ఆకులు కూడా వేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. ఏదన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టమే. మసాలా అంతా ఇలా వీటికి పట్టింది చూసారా, ఆకులతో సహా. ఇప్పుడు ఫైనల్గా ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఇలా కలిపిన తర్వాత మళ్ళీ మనం ఆనియన్స్ వేపినప్పుడు కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటాం. ఒక 10 నుంచి 15 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మీరు కాస్త ఎక్కువ టైం అన్నా మ్యారినేట్ చేసుకోవచ్చు. ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని, కడాయి వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకొని, తర్వాత ఉల్లిపాయలు మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి, అవి కూడా వేసుకొని వేపుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా ఒక 2 రెబ్బలు వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి ఉంచుకున్న బేబీ పొటాటోస్ ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాలు హైలో మనం కలుపుతూ వేపుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒక్క 5 మినిట్స్ ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలపాలి. ఇవి కొంచెం ఎర్రగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు మూత తీసుకొని మనం బాగా ఆయిల్ బయటకు వచ్చేలాగా క్రిస్పీగా పొటాటోస్ తయారయ్యి కలర్ చేంజ్ అయిపోవాలి. అంతవరకు మనం కలుపుతూ మెల్లగా అన్నమాట కలుపుతూ వేపుకోవాలి. కాస్త జాగ్రత్త కేర్ఫుల్గా మనం మెల్లగా కలపాలండి, లేకపోతే పొటాటోస్ బ్రేక్ అయిపోతాయి.
చూడండి, ఇలా బ్లాక్గా అయిపోయాయి చూసారా? మేతి మసాలా అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. మేతి వేగితే చేదు ఉండదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు మీరు కర్రీ చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చక్కగా రసం రైస్తో, సాంబార్ రైస్తో చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.